ఈ ఉల్లి నూనెతో జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఎలా తయారు చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి అందాన్ని నిర్వహించడంలో జుట్టు ప్రధానమైనది. జుట్టు ఒత్తుగా ఉన్నవాళ్ళు సహజంగానే అందంగా కనిపిస్తారు. అయితే మారుతున్న జీవనశైలి, ఆహార అలవాట్లు, పని ఒత్తిడి, కాలుష్యం, వాతావరణ మార్పులు ఒకటేమిటి ఇలా చాలా చాలా కారణాల వల్ల చిన్న వయసు నుంచే జుట్టు ఊడిపోవడం చూస్తుంటాం. పాతికేళ్లకే బట్టతల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు మన చుట్టూ ఎందరో ఉన్నారు. ఇక జుట్టును కాపాడుకోవడం కోసం రకరకాల షాంపూలను, ఇతర హెయిర్ ఆయిల్ను వాడుతుంటారు. వాటితో కొత్త సమస్యలు వచ్చి పడుతుంటాయి. అయితే ఇంట్లోనే సులభంగా ఉల్లి నూనెను తయారు చేసుకోవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఈ ఉల్లి నూనెతో జుట్టు ఒత్తుగా పెరుగుతుందని వివరిస్తున్నారు. మరి ఉల్లి నూనె తయారీకి కావలసిన పదార్థాలు ఓసారి చూస్తే ఉల్లిపాయలు 2, నువ్వుల నూనె 1 కప్పు, అలాగే కొబ్బరి నూనె 1 కప్పు. అంతే, కేవలం 3 పదార్థాలతోనే ఎంచక్కా ఇంట్లోనే ఈ ఉల్లి నూనెను తయారు చేసుకోవచ్చు. ముందుగా పెద్ద ఉల్లిపాయలను తీసుకొని పొట్ట తీసేసి పెద్ద పెద్ద ముక్కలను కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను మిక్సీలో వేసి పేస్ట్ మాదిరిగా చేసుకోవాలి. కావాలంటే అందులో కొద్దిగా కొబ్బరి నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో ఉల్లిపాయ పేస్టు, మిగతా కొబ్బరి నూనె, నువ్వుల నూనె వేసి బాగా కలుపుకోవాలి. అలాగే పెద్ద మంట పైన పెట్టి ఒక పొంగు వచ్చాక సిమ్లో పెట్టి 30 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ క్రమంలో ఉల్లిపాయలోని ఔషధ గుణాలన్నీ నూనెలోకి చేరుతాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నూనె చల్లబడేదాకా పక్కన పెట్టాలి. నూనె చల్లారాక ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని ఈ నూనెను గాలి చొరబడని డబ్బాలోకి వడకట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా ఈ నూనెను 3 నుంచి 4 నెలల పాటు ఉపయోగించుకోవచ్చు అని నిపుణులు చెబుతున్నారు.